ఉన్నట్టుండి పెట్రోల్ బంకుల్లో రద్దీ భారీగా పెరిగింది. రేపటి నుంచి పెట్రోల్, డీజిల్ ట్యాంకర్ల యజమానులు సమ్మె చేస్తున్నారు అనే వార్త రావడంతో చాలా మంది వాహనదారులు పెట్రోల్ బంకుల్లో బారులు తీరారు. ముఖ్యంగా hyderabad లోని పలు పెట్రోల్ బంకుల్లో భారీగా రద్దీ కనిపిస్తోంది. దీంతో పెట్రోల్ బంకుల వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే వాహనదారులకి ఒక good news. Hit and run కేసుల్లో కొత్త చట్టాన్ని తీసుకురావడంతో దాన్ని నిరసిస్తూ telangana లో ఆయిల్ ట్యాంకర్ల యజమానులు చేపట్టిన సమ్మెని విరమించారు. మంగళవారం ఉదయం నుంచి వారు ధర్నాకి దిగడంతో చాలా బంకుల్లో నో స్టాక్ బోర్డులు దర్శనమిచ్చాయి. అయితే తాజాగా ట్యాంకర్ల యజమానులు ధర్నాని విరమించడంతో యథావిధిగా బంకులకి పెట్రోల్ సరఫరా కాబోతుంది. ఇది వాహనదారులకి ఊరట కలిగించబోతుంది. HP, BPC, IOC oil కంపెనీల్లో పెట్రోల్, డీజిల్ నింపుకొని ట్యాంకర్లు బయలుదేరాయి. సాయంత్రానికల్లా పలు బంకులకి ఆయిల్ ట్యాంకర్స్ చేరుకుంటాయి. ఇక రాత్రి వరకు అన్ని బంకుల్లో యథావిధిగా పెట్రోల్, డీజిల్ నిల్వ ఉండే అవకాశం ఉంది. అయితే hit and run కేసులో 7 లక్షల జరిమానా, 10 ఏళ్ల జైలు శిక్ష అనే చట్టాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా truck Drivers సమ్మె చేపట్టిన విషయం తెలిసిందే. ఈ సమ్మె ప్రభావంతో ఇప్పటికే బంకుల్లో పెట్రోల్, డీజిల్ నిల్వలు చాలా వరకు తగ్గిపోయాయి. ఈ 3 రోజుల సమ్మె నేపథ్యంలో రేపు కూడా బంకుల్లో ఇదే పరిస్థితి ఉండవచ్చని వాహనదారులు పెట్రోల్ బంకులకి క్యూ కట్టారు. సమ్మెని విరమించడంతో వాహనదారులు ఊరట చెందుతున్నారు.